హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేడు క్యాబినెట్ మీటింగ్. యాభై వేల జాబ్స్ విశాఖకు నాలుగు దిగ్గజ కంపెనీలు. ఏపీఎస్ఆర్టీసీలో నోటిఫికేషన్కి అంటే రవాణా శాఖలో ఖాళీల భర్తీకి త్వరలోనే మరి శ్రీకారం చుడతా ఉన్నారు. పాఠశాల విలీనంపై నలభై ఐదు రోజులుగా ఆందోళన. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అన్ని విషయాలు తెలుసుకోండి. చాలామంది న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉండాలి. న్యూస్ పేపర్ మన యొక్క టెలిగ్రామ్ గ్రూపు Ratnam competitive bits అండి. ఎయిడెడ్ పోస్టుల భర్తీ పైన అభ్యర్థులు ఎదురుచూపులు. గతంలో అప్లై చేశారు చాలామంది, రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు అప్లై చేశారు. మా పరిస్థితి ఏంటి, ఇప్పుడేమో మళ్ళీ అప్లై చేసుకోండి అన్నారు. ఓకే, ఇప్పుడు అప్లై చేస్తాం. మరి మాకు గతంలో అప్లై చేసినటువంటి దానికి ఇంతవరకు ఏ విధమైనటువంటి చెప్పలేదు, ఏంటి మా పరిస్థితిని చాలామంది కూడా ఎయిడెడ్ పోస్టులకు సంబంధించి దీనికి న్యాయబద్ధంగా కొన్ని మాకు వచ్చేవి కూడా చాలా విషయాలు వస్తున్నాయండి. అంటే ఈ ఎయిడెడ్ పోస్టులకు సంబంధించినటువంటి విషయాలు అయితే చాలా వస్తున్నాయి. అసలు అవి ఆధారమా నిరాధారమా అనేవి తెలియాలి అంటే మీకు ఏదన్నా తెలిస్తే కనుక మీరు దయచేసి విద్యాశాఖకి అలాగే నారా లోకేష్ గారికి మీరు తెలియపరచండి, తప్పేం కాదు, ఓకేనా. సో ఇక్కడ ఆల్రెడీ ఎయిడెడ్ పోస్టులకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పింది, మేము ఎనభై మార్కులకు ఎనభై మార్కులకు కంప్యూటర్ ఆధారితంగా ఎగ్జామ్ పెడతాం, ఇరవై మార్కులు టెట్ సీ టెట్ ఉంటే వెయిటేజ్ ఇస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. మరి ఎగ్జామ్ పెట్టాలి కదా, మరి ఎగ్జామ్ పెట్టకపోతే ఎలాగా ఏంటి? సో ఎప్పుడు పెడతారు, ఇంకెంత ఎంత టైం పడుతుంది, ఇప్పుడు అప్లై చేసుకుని వెంటనే పెట్టేస్తారా అంటే ఈ నెల ఇరవై ఏడున అని కూడా ఈ విషయం వచ్చింది. దయచేసి సో మీలో ఎవరైనా ఎయిడెడ్ పోస్టులకి గతంలో అప్లై చేసిన వారు ఉంటే కనుక మీరు ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి డిఈఓ డివైఓ మీరు సంప్రదించండి, జిల్లాకి ఆయా మండల ఆఫీసులకి, ఓకేనండి. అలాగే forest beat officer, forest section officer పోస్టులు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, S S C, I B, R R B, court jobs అండి. ఇక ఇవి కాకుండా మనకి టెట్టో లైబ్రరీ కూడా త్వరలోనే మనకి రాబోతూ ఉంది ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో. ఇవన్నీ ఇక ఇవాళ ఇచ్చినటువంటి సమాచారంలో కూడా మీరు చాలామంది చూశారు. ఏది మనకున్నటువంటి రవాణా శాఖ అంటే ఏపీఎస్ఆర్టీసీలోనండి. ఆర్టీసీలో ఉన్నటువంటి పోస్టులో నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను. సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ప్రభుత్వం డెసిషన్ తీసుకుని నోటిఫికేషన్ విడుదల చేసి అవి ఎక్కువ తక్కువ అని చెప్పను కానీ పోస్టులు ఒకవేళ తీసి మీకు తక్కువ టైం ఇచ్చిందనుకో చాలా ఇబ్బంది అయిపోద్ది. దయచేసి మీరు మీ ప్రిపరేషన్ మీరు చెయ్యండి. ఒకవేళ మీరు ఏది చదువుకున్నా నాకు తెలిసినంత వరకు త్వరలోనే టెట్ అయితే కనుక ఖచ్చితంగా ఇస్తారండి. ఎందుకంటే ప్రభుత్వము టెట్ ఇవ్వాలి. డిఎస్సి ఆల్రెడీ జరుపుతున్నారు. డిఎస్సికి సంబంధించి రేపు ఫైనల్కి, అది ఎస్జిటి రేపు పొద్దున ఫైనల్కి, మనకి ఎస్జిటి డిఎస్సి మెగా డిఎస్సి యొక్క ఫైనల్ కీ అనేది రేపు ఇస్తాం, అంటే జూలై ఇరవై ఐదుని ఇస్తాము. ఆగస్టు మొదటి వారం కల్లా మెరిట్ లిస్ట్ ఇస్తాము, గుర్తుపెట్టుకోండి. ఆగస్టు మొదటి వారం కల్లా మెరిట్ లిస్ట్ ఇస్తాం. సో ఇది ప్రభుత్వం అయితే కనుక మరి ముందుకు ఎలా వెళ్తుంది, దీనికి సంబంధించి అప్డేట్ అయితే కనుక ప్రభుత్వం ఇస్తుంది. చాలామంది టెన్షన్స్ రకరకాలుగా ఆ మార్కులు ఈ మార్కులు అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు ఫైనల్ కీ వేరు, అలాగే మెరిట్ లిస్ట్ వేరు. చాలామందికి ఆ విషయాలు కూడా పూర్తిగా అవగాహన ఉండదు. ఎందుకంటే మెరిట్ లిస్ట్ అంటే నార్మలైజేషన్ కలిపితే కనుక మెరిట్ లిస్ట్ వస్తుంది. మీకు ఫైనల్ అనేది ఫైనల్ కీ అనేది వేరు. నేను ఈ విషయాలు కూడా చాలా స్పష్టంగా మీకు చాలాసార్లు చెప్పానండి, ఓకేనా. సో అలాగే వచ్చే సమాచారాన్ని బట్టి నేను మీకు అన్ని విషయాలు కూడా అందిస్తాను. మీరు ఎవరో కూడా ఎలాంటి టెన్షన్ అయితే కనుక ఏ విధంగా మీరు పడకండి. అలాగే చదవగలుగుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే మీరు చదువుతున్నారు, ఇప్పటికీ నేను ఆల్రెడీ చెప్పానండి చక్కగా మన గ్రూపులో మీకు జాబ్ వచ్చేంత వరకునండి, జాబ్ వచ్చేంత వరకు కూడా నేను అద్భుతంగా అయితే కనుక మిమ్మల్ని గైడ్ చేస్తున్నా, దాంట్లో డౌట్ లేదు. జనరల్ స్టడీస్, సో నీవు ఏపీపీఎస్సీయా యూపీఎస్సీయా లేదు ఇక ఏ ఉద్యోగాలు రాయాలనుకుంటే ఆ ఉద్యోగాలు అల్టిమేట్గా ఒక గవర్నమెంట్ ఒక సర్కార్ కొలువులో, సో ఖచ్చితంగా నువ్వు ఒక సర్కార్ కొలువులో వెళ్ళే వరకు కూడా నిన్ను గైడ్ చేసేటువంటి బాధ్యత అయితే కనుక ఈ రత్నం సార్ది. సార్ నేను ఖచ్చితంగా నేను టెట్ ప్రిపేర్ అవుతా, డిఎస్సి ప్రిపేర్ అవుతా, నేను ఏపీపీఎస్సీ ప్రిపేర్ అవుతా, ఎండోమెంట్కి టే అలాగే ఆర్టీసీ, ఇలా అన్ని రకాల ఉద్యోగాలకి ఏది ఉంటే నేను దానికి ప్రిపేర్ అవుతాను సార్. నాది ఇంటర్మీడియట్, నాది టెన్త్, నాది డిగ్రీ, సో నేను ఖచ్చితంగా ఒక జాబ్లోకి జాయిన్ అవ్వాలి సార్ అనుకుంటే కనుక దయచేసి మీరు సో ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉందండి, వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. నేను మీకు చాలా అద్భుతమైన అవకాశం అండి. ఎయిటీ పర్సెంట్ ఆఫర్ అంటే మీకు ఇక్కడ కొన్ని కోచింగ్ సెంటర్స్ ఏం చేస్తాయంటే ఆన్లైన్ కానీ కోచింగ్ వాళ్ళు కానీ దాదాపుగా ఒక ఆరు నెలలకి సంవత్సరం లోపు ఒక మూడు వేలు నాలుగు వేలు రెండు వేలు తీసుకుంటారు సంవత్సరానికి. కానీ జాబ్ వచ్చేంత వరకు ఉంటుందా? ఉండదు. కానీ మనం ఈ నోటిఫికేషన్ ఓకే అల్టిమేట్గా ఒక జాబ్ రావాలి కాబట్టి నేను మీకు చాలా తక్కువ అండి, కేవలం జిఎస్టీకి గ్రూప్ మెయింటెనెన్స్కి మాత్రమే తీసుకున్నా, అది త్రీ థౌజండ్ బిలో, అంతకని ఏమీ కాదు, ఓకేనా.